గోపవరంలో కూలీలకు ఉపాధి పనులు జోరు. ఏలూరు జిల్లా ముసునూరు మండలం గోపవరం గ్రామంలోని కూలీలకు ఉపాధి హామీ పనులు నిత్యం ఉండటంతోపాటు వేతనాలు సకాలంలో వస్తున్నాయని హర్షం వ్యక్తం చేస్తున్నారు. కూలీలు ఎలాంటి సమస్యలే లేవంటూ ధీమా వ్యక్తం చేస్తున్నారు.
పేరేంటి?
వెంకటరాయన్.
ఎప్పటి నుంచి పనికి వస్తున్నారు మీరు ఇక్కడ?
మేము 4 వారాలు మట్టి.
4 వారాలు బట్టి వస్తున్నారా? డబ్బులు ఎన్ని వారాలు రావాలి మీకు?
2 వారాలు పడ్డాయండి, 2 వారాలు పడాలి.
డబ్బులు 2 వారాలే పడ్డాయి, 2 వారాలే పడ్డా ఇంకా.
ఏమండి?
2 వారాలు పడి 2 వారాలు పడ్డా.
2 వారాలు రావాలా? ఇప్పుడు మీకు గోపవరంలో రోజు పని ఉంటుందా? ఇప్పుడు మీకు మంచినీళ్ళు, ఎండకు వస్తే టెంట్లు, ఏదో
అన్నీ బాగానే
అన్నీ బాగానే
ప్రమాదం వస్తే కిట్లు ఉన్నాయా?
సైకిల్ అన్నీ బాగున్నాయండి.
ఇస్తున్నారండి.
ఉపాధి హామీ పథకం పనులు సమస్యలు ఏమైనా ఉన్నాయా?
సమస్యలు ఏమి లేవండి. ఈ ఉపాధి హామీ పథకం వలన మాకు బోలెడంత లబ్ధి పొందుతున్నామండి.
మాకేం సమస్యలు లేవు.
పనులు లేని రోజుల్లో మాకు పని చూపించారండి. మేము లేకపోతే ఈ పని లేకపోతే మేము ఖాళీగా ఉండాల్సి వచ్చేదండి. ఈ వర్క్ రామారావు గారు కూడా పని బాగా చెప్తున్నారండి. ఉదయం 6 కాడ నుంచి మళ్ళీ 10 దాటాక పంపిస్తున్నారండి. ఒకవేళ అగ్గిగట్ట బాగా వేస్తే టెంట్లు వేసుకుంటున్నామండి. మంచినీళ్ళు వాటర్కి ఏం ఇబ్బంది లేండి. ఇద్దరు మనుషులు పెట్టి వాటర్ కూడా పంపిస్తున్నారండి.
రోజుకి మీకు ఎంత పడుతుంది ఐడియా ఉందా?
తెలియదండి.
మరి చదువు లేదు కండి.
వారానికి ఎంత పడుతుందో తెలిసేమన్నా
వారానికి 1300 1400.
270 పడుతున్నాయండి రోజుకొచ్చి.
సుమారుగా?
సుమారు 270 అటు పడుతున్నాయండి.
270, 72,
వారానికి వచ్చి 1500 అటు వస్తున్నాయండి.
1600 పడుతున్నాయి.
1500 1600 అటు పడుతూనే ఉన్నాయి.
72 దాకా పడుతున్నాయి మనకి రోజుకి.
మీకు సమస్యలు ఉన్నాయేమన్నా ఇక్కడ?
సమస్యలు ఏం లేవండి.
పని రోజు ఉంటుందా?
ఆ రోజు ఉండమండి.
మీకు మంచినీళ్ళు, టెంట్, ఏదైనా మెడికల్ కిట్ కూడా ఉందా?
మంచినీళ్ళు పోతున్నారండి, అన్నీ వాటర్ కూడా మినరల్ వాటర్ పోతున్నారండి. ఉందండి.
రోజుకి ఎంత పడుతుంది మీకు ఏమైనా ఐడియా ఉందా?
260 పడుతుందండి. 260 రూపాయలు పడుతుంది.
పడుతుందా? గ్రూప్ పేరేంటమ్మా?
గ్రూప్ పేరు.
మేట్ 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 మేటేనా? మీకేం సమస్యలు ఉన్నాయా ఏమన్నా?
మాకేం సమస్యలు లేవండి, అన్నీ బాగానే జరుగుతున్నాయండి.
రోజు పనికి వస్తున్నారా?
డైలీ వస్తున్నామండి.
రోజుకి ఎంత పడుతున్నాయి?
270, 265 అట్లా పడుతున్నాయండి. వారానికి 6 రోజులు
మీకు తాగునీరు సౌకర్యం ఉందా?
బాగా తెచ్చుకుంటున్నామండి, అందరు తెస్తున్నారండి వెళ్ళి తీసుకుని టెంట్ వేసుకుంటున్నామండి.
మరి ఎండ వస్తే మరి టెంట్లు
ఏదైనా చిన్న దెబ్బ తగిలితే మెడికల్ కిట్ వస్తుందండి. మేము ఊళ్ళో మనకి వీళ్ళు ఉన్నారు కదండి ఆశా వర్కర్స్, ఓఆర్ఎస్ ప్యాకెట్లు అవన్నీ కూడా సప్లై చేస్తున్నారండి. అంతా సమస్యలు ఏం లేవండి మాకు.
మీకు ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా?
ఫీల్డ్ అసిస్టెంట్ గారు కూడా ఏ వారానికి ఆ వారం పని కూడా చక్కగా చూపిస్తున్నారండి. ఇది చేసుకోండి, ఇంత కరెక్ట్ చేసుకోండి, మొత్తం శుభ్రంగా చేసుకోండి అని చెప్తున్నారండి.
అంటే మీకు మెజర్మెంట్ ఇచ్చేప్పుడు కొలతలు చూసి చెప్తున్నారా?
చూసి అదేనండి చెప్పి మాకు ఎంత పొడుగు చూపించారు.
ఎంత పొడవు తీయాలి, ఎంత లోతు తీయాలి, దాని మీద పూర్తి అవగాహన మీకు వచ్చిందా?
అవునండి, ఉందండి.
మీకు డబ్బులు ఏమైనా పెండింగ్ ఉన్నాయా?
లేవండి, అన్నీ పడిపోతున్నాయండి.
లేవండి, అన్ని పడిపోతున్నాయి. 2 బిల్లులు పడి ఒక బిల్లు చూపిస్తుంది.
2 బిల్లు పెండింగ్ చూపిస్తుంది.
బాబు నీ పేరేంటమ్మా?
నా పేరు రఘువర్ ప్రశాంత్ అండి. రఘువర్ ప్రశాంత్.
డైలీ పనికి వస్తున్నారా?
అవునండి.
రోజుకి ఎంత పడుతుంది?
270 పడుతుందండి.
ఇది సమస్యలు ఉన్నాయా ఏమన్నా?
సమస్యలు ఏమి లేవండి.
ఏమ్మా నీ పేరేంటమ్మా?
చిన్నమ్మండి.
ఈ గోపవరంలో మీకు పని రోజు ఉంటుందా?
అవును.
మీకేం సమస్యలు ఉన్నాయన్నా?
లేవండి.
సమస్యలు ఉన్నాయా?
లేవండి.
ఏంటమ్మా సమస్యలు అసలు లేవా?
లేవండి. లేవండి, లేనప్పుడు లేవో చెప్పక ఎట్లా చెప్తామండి. సమస్యలు ఏం లేవండి, అంతా బాగానే ఉంది.
డైలీ పని ఉంటుందా?
డైలీ.
రోజుకి ఎంత పడుతుంది?
రోజుకి 270.
పడుతుందా? ఏమ్మా పని బాగుందా మీకు?
Praja TV ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.